నెల్లూరు జిల్లా వెంకటగిరి నుండి గూడూరు వైపు వస్తున్నటువంటి కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొనడంతో షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా కాలిపోయి దగ్ధమైన సంఘటన గూడూరు మండల పరిధిలోని తిప్పవరపాడు జంక్షన్లో జరిగింది. ఈ సంఘటనను అక్కడే ఉన్నటువంటి స్థానికులు గమనించి అందులో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులను హుటాహుటిన కారు అద్దాలు పలగొట్టి బయటకు తీశారు. ఇక సురక్షితంగా వ్యక్తులు ప్రాణాల నుంచి కాపాడుకోగలిగారు. అగ్నిమాపక సిబ్బంది సమాచారం అందించగా అగ్నిమాపక వాహనం ప్రమాద సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఇక కారులో ఉన్నటువంటి వ్యక్తులు ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారిగా తెలిసింది.
ఉప్పారపాడు. ఏం కాదు.